అండి. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరియు మన నాగర్ కర్నూల్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఎనుముల రేవంత్ రెడ్డి సీఎం అన్న గారికి కృతజ్ఞతగా మనం, ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొన్ని సమస్యలు ఉన్నాయని వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు దాన్ని తొందరగా పరిష్కరించడానికి వారి నెల రోజుల కింద మనం అన్ని ప్రాబ్లమ్స్ గురించి పంపించినాము. వారు నిన్న అమ్మ ఆదర్శ పాఠశాల అని ఒక కొత్త పేరు పెట్టి, ఎందుకంటే ఆంధ్రాలో ఆల్రెడీ ఒకటి ఏంటంటే అమ్మ ఒడి కార్యక్రమము, అమ్మ బడి అనేది ఉంది కదా, మన తాన కూడా ఈసారి ఏం చేసిండంటే అమ్మ ఆదర్శ పాఠశాల అని గ్రాంట్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రొసీడింగ్ వచ్చింది. మీరు ప్రతి విలేజ్లో మీ గ్రామాలలో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళలోకి వెళ్ళి వారికి అక్కడ ఏం ప్రాబ్లం ఉంది అనే దాని గురించి ప్రతి ఒక్కరు చూసి ఆ సమస్యను రేపు పన్నెండో తారీఖు వరకే టైం ఉంది కాబట్టి వారికి ఎంత తొందరగా మనం వారి సమస్యను తీర్చితే అంత పిల్లలకు ఆరోగ్యంగా చదువుకోవడానికి వీలవుతుంది. కాబట్టి అందులో మనకు డ్రింకింగ్ వాటర్ గురించి వచ్చింది, బాత్రూమ్స్ల గురించి వచ్చింది, ఆల్రెడీ గ్రౌండ్లో ఏమన్నా చిన్న చిన్న చెట్లు కానీ మైనర్ రిపేర్లు కానీ ఉన్న చేసుకోవడానికి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది రాష్ట్ర తెలంగాణ రేవంత్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞత చెప్పుతూ మనం అందరము బడిబాట కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. రేపు పన్నెండో తారీఖు నాడు స్కూల్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని ఎంత తొందరగా మనము బాగు చేసుకుంటే బాగా అనేది ఇది ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని గుర్తించి వారి స్కూళ్ళలోకి వెళ్ళి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే రైతులకు విత్తనాల కొరత ఎక్కడ జరుగుతుంది, ఎలా అవుతుంది అనేది ప్రతి ఒక్కరు జర ఫాలో అప్ చేసుకొని రైతులకు విత్తనాలు అందే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త సహకరించాలని వారికి, ఎందుకంటే విత్తనము అనుకున్న టైంకి వేస్తేనే పంట మంచిగా పండుతుంది కాబట్టి మంచి విత్తనాలు అందేటట్టు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు ప్రయత్నించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక గవర్నమెంట్ మనకు సహకరిస్తుంది, మనం ప్రజలకు సహకరించాలనే ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని చెప్తున్నా. మీ అందరికీ నమస్కారాలు.